ట్రాక్టర్లో తరలిస్తున్న వరిగడ్డికి ప్రమాదవశాత్తు విద్యుత్ వైర్లు తగిలి వరిగడ్డి దగ్ధమైన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం మంచె తండాలో చోటు చేసుకుంది. తండాకు చెందిన బోడమల్లు తాను సాగు చేసిన 3 ఎకరాల వరి సాగు చేసిన గడ్డిని ట్రాక్టర్లో తీసుకుని ఇంటికి తరలిస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తగిలి మంటలు చెలరేగి గడ్డి దగ్ధమైంది. దీంతో అప్రమత్తమైన ట్రాక్టర్ డ్రైవర్ వరిగడ్డిని ట్రాక్టర్ నుంచి కిందకు వదిలాడు. వరిగడ్డి పూర్తిగా దగ్ధమవడం 20,000 రూపాయల నష్టం వాటిల్లిందని లింగం బాధిత రైతు మల్లు ఆవేదన వ్యక్తం చేశారు.
చూసినారుకో, అసలు అది మీరు చూస్తే వాళ్ళకు
అక్కడ ఇంకో బూడితండలో ఇంకో లైన్, ఇంకో పోల్ ఉంది. అది పెట్టన్నా పెట్ట 50 సార్లు అన్నా.
పోలు నాటిన పోలుకు గింత వదిలేసి పైన కనబడుతుంది ఆల్రెడీ ఫోటో తీ.
ఇప్పుడు కట్టాలి తప్పదుగా. ఇప్పుడు కట్టాలి ఎట్లా? ఇది మామూలుగా బాగా చిన్న వెహికల్ బాగా ఈ లైన్కైనా పోయింది బండి ఏడనుకున్నా.
వాళ్ళు అట్లా ఆగం ఆగం అవుతారు.
माता माता
కుదర.
माता
శహరాత్.
బొమ్మ భర్లా బాలే सरपंच हो.